Hi friends, welcome to Never Ends Fishing. Friends, new లొకేషన్కి వచ్చాను ఫ్రెండ్స్, స్నేక్ హెడ్ ఫిషింగ్ ఆడదామని. చూడండి ఫ్రెండ్స్, నేను వాడే కప్ప నల్ల కప్ప ఫ్రెండ్స్.
ఓకే.
అదిగోండి ఫ్రెండ్స్, ఏం పడితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, అదే నా లొకేషన్. లొకేషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. అయితే లేట్గా వచ్చాను ఫ్రెండ్స్ ఈ లొకేషన్కి. చూద్దాం ఏం పడతాయో.
కొరమేను కాదు.
కొరమేను కొరమేను. Super super. ఇప్పుడు అది ఎట్లాగన్నా అసలు మామూలు వ్యవహారం కాదే అది. టాలెంట్ ఉండాలి ఏదైనా. బస్ కేజీ కొరమేను పెట్టాడు బాస్ మన విన్సన్.
దగ్గర జూమ్ చేసి దగ్గర బాగా దగ్గర చేపను చూపి.
వచ్చింది బాసు.
ఓకే,
ఓకే.
ఆపు, నాకు కంటిన్యూ.
ఇది రెండో కొరమేను బాస్. అది పట్టుకోపోతే అది ఇది చేసిద్ది కదా,
చేపను పట్టుకోలేము అసలు.
గుచ్చేసిద్ది కదా.
ఫ్రెండ్స్, కొరమేను ఫ్రెండ్స్, అది 1.5 కేజీ పైనే ఉంది ఫ్రెండ్స్. అది మా వాడు ఆ చేప స్ట్రైకింగ్ చేసేటప్పుడు తీయలేకపోయాడు ఫ్రెండ్స్. చాలాసేపటి తర్వాత పడింది ఫ్రెండ్స్ ఇది. 11:30 అవుతుంది ఫ్రెండ్స్ టైం అది. మా వాడు తీయలేకపోయాడు. చూడండి ఫ్రెండ్స్, చూడు ఎలా ఉందో.
Original piece.
ఎంత ఉంటుందో చెప్పు రేటు.
కేజీన్నర ఉండిద్ది అటు. అబ్బో, కేజీన్నర ఉండిద్ది బాసు. బా, అట్టే అట్టయితే సాధించా గురు.
దీన్ని చూపిస్తా ఉండే.
కప్ప లోపలికి వెళ్ళిపోయింది కదా,
మింగేసింది పూర్తిగా.
ఇంకా అందుకే దానికి బాగా ఇదైంది గురు. ఇంక తప్పించుకో లేదట పాసిబిలిటీ.
బాగా మింగిందో, బాగా మింగేసింది ఇది.
King size,
Big size.
కొరమేను. ఫ్రెండ్స్, ఇవాళ నాకు పడిన చేపలు చూడండి ఫ్రెండ్స్. మొత్తం 3 స్ట్రైక్ చేసినాయి. 3 కొరమేనులే ఫ్రెండ్స్ అవి. మంచి లొకేషన్ ఫ్రెండ్స్. లేట్గా అయితే వచ్చాను. ఈసారి ఎర్లీగా వచ్చి ఫిషింగ్ చేస్తాను ఫ్రెండ్స్. అదిగో ఫ్రెండ్స్, ఆ కప్పకి పడింది ఫ్రెండ్స్ ఆ పెద్ద చేప. అందుకే ఆ కప్పని ఆ చేప మీద పెడుతున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓకే,
ఫోటో దగ్గర ఫోటో తీ, బాగా దగ్గర తీ బాగా.
బాయ్.
కరెక్ట్ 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 కనపడాలి, కరెక్ట్ కనపడాలి. ఓకే.